ప్రభునందు ప్రియులారా, ప్రభునామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. అందరికీ షలోం షలోం, సమాధానం కలుగును కాక. ఇదిన మన యొక్క అంశము మెరుపు దేవుని వెలుగు, ఉరుము దేవుని స్వరము. వాక్యం చదువుకుందాం. యోబు గ్రంథము 37వ అధ్యాయము. యోబు గ్రంథం 37వ అధ్యాయము మొదటి నుంచి. దీనిని బట్టి నా హృదయం వణుకుచున్నది, దాని స్థలములో నుండి అది కదిలింపబడుచున్నది. ఆయన స్వరగర్జనమును వినుడి, ఆయన నోటి నుండి బయలువెళ్ళు ధ్వనిని ఆలకించుడి. ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఆయన దాన్ని వినిపించును, భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. దాని తరువాత ఉరుము ధ్వని గర్జించును, ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును. ఆయన ధ్వని వినబడినప్పుడు ఆయన మెరుపును నిలిపివేయుడు. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. పరమ తండ్రి, ఈ వాక్యములు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మెరుపు వర్షాకాలము. నిజంగా ఈ వర్షాకాలములో ఈ వర్తమానము చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకని వర్షాకాలములో మనము మెరుపులు మనం చూస్తూ ఉంటాం. తలతలమని మెరుపులు ఆకాశము నుండి ఆ మెరుపులు మనం చూస్తూ ఉంటాం. ఉరుములు పెళపెళమని ఉరుములు మనం వింటూ ఉంటాం. ఈ మెరుపులను బట్టి ఉరుములను బట్టి మనం భయపడతాం. ఎక్కడ పిడుగులు పడతాయని, ఎక్కడ పిడుగులు పడతాయని మనం భయపడతాం, ఉరుములకు భయపడతాం. కానీ వాస్తవంగా ఈ మెరుపు, ఈ ఉరుము అనేది దేవుని సింహాసనములో నుండి వస్తున్నాయని, నేటికి కూడా దేవుడు పరలోకంలో సింహాసన ఆసీనుడై ఉన్నాడని, ఆయన దగ్గర నుంచి ఈ మెరుపు అనగా దేవుని యొక్క వెలుగు, ఈ ఉరుము దేవుని స్వరము, ఆయన స్వరానికి ముందు మెరుపు అనేటువంటి వెలుగు వస్తుందని దేవుని వాక్యము సెలవిస్తుంది.
దేవుడు ఉరుములే గర్జిస్తున్నాడు. అరణ్యములో సింహం మృగరాజు ఏ విధంగా గర్జిస్తుందో, గర్జించినప్పుడు అరణ్యమంతా కూడా ఏ విధంగా జంతువులను ఏ విధంగా భయపడతాయో, అదేవిధంగా దేవుడు కూడా ఉరుము వంటి స్వరముతో గర్జిస్తున్నాడని యోబు గ్రంథంలో స్పష్టంగా ఉంది. ఆయన మందిరంలో నుంచి కూడా ఈ ఉరుములు వస్తున్నాయని రాయబడింది. 36 యోబు గ్రంథం 36:29, మేఘములు వ్యాపించు విధమును ఆయన మందిరముల నుండి ఉరుములు వచ్చు విధమును, ఆయన మందిరములో నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనా గ్రహించునా, గ్రహింపజాలునా? ఆయన తన చుట్టూ మెరుపును వ్యాపింపజేయును. ఆయన మందిరముల నుండి ఉరుములు వచ్చు విధమును ఎవడైనా గ్రహింపజాలునా? దేవుని యొక్క మందిరములో నుంచి, అంటే పరలోకములో, మొదట మందిరము పరలోకములో ఉన్నది. దాని మాదిరిని బట్టి ఆనాడు మోషేకు ఆ మందిరాన్ని మాదిరిగా చూపించి ఈ భూమి మీద మొట్టమొదట మోషే ద్వారా మందిరం స్థాపించబడింది. అందుకనే కొండ మీద నీకు చూపబడిన మాదిరిని బట్టి ఆ మందిరము నిర్మించడానికి ఆ మందిరము కానీ మందసము కానీ దీపస్తంభము సమస్తం కూడా కొండ మీద సీనాయి పర్వతం మీద మోషేకు చూపిన ప్రకారము చేయాలని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి మొదట మందిరం అనేది పరలోకములో ఉన్నది. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము 19వ వచనం, మరియు పరలోకమందు దేవుని ఆలయము తెరవబడగా దేవుని నిబంధన మందసము ఆయన ఆలయములో కనబడెను. అప్పుడు మెరుపులను ధ్వనులను ఉరుములను భూకంపమును గొప్ప వడగండ్లను పుట్టెను. కానీ పరలోకంలో దేవుని ఆలయము తెరవబడగా దేవుని మందసము, నిబంధన మందసం ఆయన ఆలయములో కనబడినంట. అప్పుడు మెరుపులు ధ్వనులు ఉరుములు భూకంపము గొప్ప వడగండ్లు పుట్టెను. కాబట్టి పరలోకములో దేవుని మందిరములో నుంచి, అనగా దేవుని యొద్ద నుండి ఈ మెరుపులు ఉరుములు వచ్చుచున్నవి. ఇక్కడ ప్రకటన 4వ అధ్యాయంలో కూడా స్పష్టంగా మనం చూస్తున్నాం, దేవుని యొక్క సింహాసనంలో నుంచి ఈ మెరుపులు ఉరుములు ఏ విధంగా వస్తున్నాయో. ప్రకటన 4వ అధ్యాయం, అదిగో పరలోకమందు ఒక సింహాసనం వేయబడి ఉండెను. 4:2, ఒక సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగమును పోలినవాడు, మరకతమోలే ప్రకాశించు ఇంద్రధనుస్సు. ఇక్కడ ఇంద్రధనుస్సు కూడా ఉన్నది. ఇంద్రధనుస్సు సింహాసనం ఆవరించి ఉండెను.
5వ వచనం, ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి. దేవుని సింహాసనం నుంచి అంటే సింహాసనంలో నుంచి కాదు, దేవుని నుంచే వస్తున్నాయి. ఆయన ఇరుపక్కల మెరుపులు మెరుస్తూ ఉంటాయి. కాబట్టి ఆయన మౌనముగా ఉండేవాడు కాదు. అరణ్యములో సింహము గర్జించినట్లుగా ఆయన ఉరుము లాంటి స్వరముతో ఆయన గర్జించేవాడుగా, మాట్లాడేవాడుగా ఉన్నాడు. ఆ సింహాసనములో నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుతున్నవి. అంటే దేవుని దగ్గర నుండి, దేవుని సింహాసనంలో నుంచి, ఆయనలో నుండి ఈ మెరుపులు ధ్వనులు ఉరుములు వస్తున్నాయి. ఆనాడు సీనాయి పర్వతం మీదకి దేవుడు అగ్నితో దిగి వచ్చినప్పుడు, అనగా పద్యాజ్ఞలు ఇచ్చుటకు సీనాయి పర్వతం మీదకి అగ్నితో దిగి వచ్చినప్పుడు కూడా, వచ్చేటప్పుడు కూడా మరి ఉరుములు మెరుపులు సాంద్రమేఘము బోర యొక్క మహాధ్వనియు కలుగగా పాళ్యములోని ప్రజలందరూ వణికిరి. ఆ ఉరుములకు, ఆ మెరుపులకు, ఆ యొక్క మేఘానికి, ఆ బోరధ్వనికి, అంటే దేవుడు వస్తుండగా ఆయనతో పాటు ఉరుములు మెరుపులు ధ్వనులు వస్తున్నాయి. కాబట్టి దేవుడు ఆనాడు ఉరుము లాంటి స్వరముతో దేవుడు పద్యాజ్ఞలు వారికి చెప్పినప్పుడు వాళ్ళ గుండెలు పగిలిపోయినాయి, వాళ్ళు చచ్చిపోయి బ్రతికారు. అందుకని వాళ్ళు అన్నారు, దేవుడు మాతో మాట్లాడితే మేము చచ్చిపోతాము, మోషే నీవు మాతో మాట్లాడు, దేవుడు మాతో మాట్లాడితే మేము చనిపోతామన్నారు. కాబట్టి దేవుడు ఆ విధంగా ఉరుము లాంటి స్వరముతో దేవుడు మాట్లాడే దేవుడై ఉన్నాడు. అందుకని ఇక్కడ మనం చూస్తున్నాము, యోబు గ్రంథంలో స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క స్వరము ఉరుము లాంటిదని వ్రాయబడింది. 37 యోబు గ్రంథం ఇందాక చదువుకున్నటువంటి వాక్యాలు. దీన్ని బట్టి నా హృదయము వణుకుచున్నది, ఆయన స్వరగర్జనమును వినుడి, ఆయన స్వరగర్జనమును వినుడి అంటే సింహ గర్జనలాగా ఆయన స్వరగర్జనమును వినుడి, ఆయన నోటు నుండి బయలు వెళ్ళు ధ్వనిని ఆలకించుడి. ఆయన నోటి నుంచి బయలు వెళ్ళే ధ్వనిని ఆలకించండి. ధ్వని. అందుకనే ప్రపంచంలో కూడా దేవుని వాక్యం వల్ల నిర్మాణమైనవి. శాస్త్రవేత్తలు అంటారు బిగ్ బ్యాంగ్, గొప్ప ప్రేలుడు, గొప్ప శబ్దము, గొప్ప ధ్వని. ఈ గొప్ప ప్రేలుడు వలన ఈ సృష్టి, ఈ విశ్వము, ఈ ఆకాశము, సూర్య నక్షత్రాలు, భూమి సమస్తం కూడా సృష్టించబడ్డాయి గొప్ప శబ్దం వలన. అదే దేవుని వాక్యము. ప్రపంచములో దేవుని వాక్యము వలన నిర్మాణమైనవి. అందుకని కీర్తనకారుడు అంటున్నాడు, కీర్తనలో మనం 29 కూడా చూసినట్లయితే, కీర్తనలు 29లో కూడా ఆయన స్వరం గురించి రాయబడింది. అక్కడ కీర్తనలు 29 ఆయన 29:3, ఆయన స్వరము జలముల మీద వినబడుతుంది. ఆనాడు జలములు చీకటి జలముల పైన ఆవరించున్నప్పుడు దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచు, దాని గురించి 29:3లో ఆయన స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుములే గర్జించుచున్నాడు. ఆ రోజు వెలుగు కలుగునగాక అని దేవుడు పలికినప్పుడు అది ఒక ఉరుము లాంటి స్వరముతో ఒక దేవుడు గర్జించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఆయన వాక్కు ద్వారా ఈ సృష్టి కలిగింది. వెలుగు కలుగునుగాక అని పలికిన వెలుగు కలిగింది. జలములు వేరుపరచబడుగాక అని పలికినప్పుడు వేరుపరచబడ్డాయి. భూమి ఆరినేల కనబడుగాక, ఫలవృక్షాలు భూమి మొలిపించునుగాక అని పలికినప్పుడు మొలిపించబడ్డాయి. అలాగే ఆకాశములో జ్యోతులు కలుగునగాక అని పలికినప్పుడు సూర్యచంద్ర నక్షత్రాలు కలిగినాయి. అలాగే జలచారాలు, ఆకాశ పక్షులు కలుగునగాకంటే కలిగినాయి. అలాగే పశువులు, పురుగులు, అడవి జంతువులు భూమి పుట్టించుగాకంటే పుట్టించు. ఇవంతా కూడా దేవుడు ఉరుములాంటి స్వరముతో ఆయన పలికినప్పుడు ఈ సృష్టి కలిగింది. అందుకని ఈ సృష్టి విశ్వం అనేది ఒక శబ్దం వలన, గొప్ప శబ్దము, గొప్ప ప్రేలుడు, ఒక ఉరుము లాంటి శబ్దముతో ఈ సృష్టి విశ్వం కలిగిందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఆ శబ్దమే దేవుని వాక్కు, దేవుని స్వరము. అందుకని ఇక్కడ రాయబడింది యెహోవా స్వరము. మహిమగల దేవుడు ఉరుములే గర్జించుతున్నాడు. మహాజలముల మీద యెహోవా సంచరించుతున్నాడు. యెహోవా స్వరము బలమైనది, యెహోవా స్వరము ప్రభావమగలది, యెహోవా స్వరము బలమైనది. అది మనలాంటి స్వరం కాదు, దేవుని స్వరము ఉరుము లాంటి స్వరము, ఉరుము లాంటి స్వరం. అందుకని యోబు గ్రంథం 37లో మనం మరొకసారి చూసినట్లయితే, యోబు 37వ అధ్యాయములో మనం చూసినట్టు ఆయన స్వరాన్ని గురించి ప్రత్యేకంగా యోబు ద్వారా రాయబడింది. ఆయన స్వర గర్జనమును వినుడి, ఆయన నోటి నుండి బయలువెళ్ళు ధ్వనిని ఆలకించుడి. ఆకాశ వైశాల్యమంతటి క్రింద ఆయన దాన్ని వినిపించును, భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. ఒక సింహము గర్జిస్తే అరణ్యమంతా ఏ విధంగా వినబడుతుందో ఆ విధంగా దేవుడు పరలోకములో ఆయన సింహాసనంలో ఉండి ఆయన గర్జిస్తే, ఆయన మాట్లాడితే, ఆయన స్వర గర్జనాన్ని బట్టి మొత్తం ఆకాశ వైశాల్యం అంతటి కింద వినబడుతుంది. మొత్తం ఈ ఆకాశములో ఎన్ని పాలపంతులు ఉన్నాయో మొత్తం అన్ని నక్షత్రాలకి, ఆకాశములో భూమికి, సమస్త సృష్టికి కూడా ఈ ఆకాశం అంతా ఆకాశం అంచుల వరకు ఆయన స్వరం వినబడుతుంది. అదే అనమాట ఆకాశ వైశాల్యం అంతటి కింద ఆయన ఆయన స్వరాన్ని వినిపిస్తాడు ఆయన. అందుకని ఆయన స్వర గర్జన వినుడి, ఆయన నోటి నుండి బయలువెళ్ళు ధ్వనిని ఆలకించుడి. ఆకాశ వైశాల్యం అంతటి కింద ఆయన దాన్ని వినిపించును. భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. ఒకవేళ మంచి మైక్ పెట్టుకుంటే ఒక పట్టణం అంతా వినబడవచ్చు, ఒక ఊరంతా వినబడవచ్చు, కానీ ప్రపంచమంతా వినబడదు. కానీ దేవుడు మాట్లాడితే ప్రపంచానికే కాదు, ఈ ఆకాశ అంచుల వరకు వినబడుతుంది ఆయన మాట. ఎన్ని నక్షత్రాలు ఉన్నాయో, ఎన్ని పాలపుంతలు ఉన్నాయో అన్నిటికీ, సమస్త సృష్టికి కూడా ఆయన స్వరం వినబడుతుంది. పరలోకములో ఆయన గర్జిస్తే, ఆయన మాట్లాడితే మొత్తము ప్రపంచం మొత్తం ఆకాశ వైశాల్యం అంతా వినబడుతుంది. భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును. కాబట్టి మెరుపు వర్షాకాలం మనం చూస్తూ ఉంటాము, మెరుపు, దాని తర్వాత ఉరుము. మొదట మెరుపు వస్తుంది, దాని తర్వాత ఉరుము వస్తుంది. ఈ దేవుని యొక్క అదే ఈ యొక్క ఉరుము అనేది దేవుని స్వరము స్పష్టంగా ఉంది ఇక్కడ. దాని తర్వాత భూమి అంతముల వరకు తన మెరుపును కనబడజేయును. దాని తర్వాత ఉరుము ధ్వని గర్జించును. ఆయన తన గంభీరమైన స్వరముతో గర్జించును. దేవుడు తన గంభీరమైన స్వరముతో గర్జించును. ఆయన ధ్వని వినినప్పుడు ఆయన మెరుపు నిలిపివేయుడు. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. దేవుడు ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును. మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయును. అంటే ఈ వర్షాకాలం దేవుడు గర్జించేటువంటి సమయం ఉంది, అదే వర్షాకాలం. ఈ వర్షాకాలములు ఎక్కువగా ఆయన దేవుని యొక్క వెలుగు, ఆ ఉరుము, ఆ ఉరుమునకు ముందు ఆయన నోట నుంచి వచ్చేటువంటి వెలుగు, తర్వాత ఆయన నోటి నుంచి వచ్చే ఆ స్వరము, ఆ ఉరుము నేటికి కూడా సాక్ష్యం ఇస్తుంది. దేవుడు ఉన్నాడు పరలోకములో, దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ఉరుములో దేవుని యొక్క స్వరము, దేవుని మాట ఏదో ఉన్నది. అందుకని ఉరుములకు చాలా భయపడతారు, మెరుపులకు భయపడతారు, ఎక్కడ పిడుగులు పడతాయని. కానీ అది దేవుని యొక్క స్వరమని, ఆ స్వరానికి ముందు దేవుని యొక్క వెలుగు, ఆయన మాటకు ముందు మెరుపు వలె ఆయన వెలుగు వస్తుందనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కాలంలో కూడా దేవుడు ఉన్నాడని చెప్పడానికి ఈ మెరుపు, ఈ ఉరుము సాక్ష్యం ఇస్తుంది. ఇది దేవుని యొక్క స్వరమని, దేవుడు పరలోకములో ఉన్నాడు, ఆయన సింహాసనంలోంచి ఈ మెరుపులు, ఈ ధ్వనులు, ఈ ఉరుములు, కాబట్టి ఈ శబ్దాలు దేవుని యొక్క స్వరముగా వినబడుతున్నాయని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు భీకరమైన మహిమను ఆయన ధరించుకుని ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు, ఉరుము దేవుని స్వరమని ఆనాడు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు, క్రీస్తు మెస్సయ్య ఈ భూమి మీద జీవించినప్పుడు తండ్రి ఆయనతో మాట్లాడాడు. యోహాను సువార్త మనం చూద్దాం. యోహాను సువార్త 12వ అధ్యాయం మనం చూసినట్లయితే, యోహాను సువార్త 12వ అధ్యాయము ప్రభు ఈ విధంగా పలికాడు. ఆయన ఏమన్నాడంటే, తండ్రి, ఇప్పుడు నా ప్రాణం కలవరపడుచున్నది, నేనేమందును? తండ్రి, ఈ గడియ తటస్థింపకుండా నన్ను తప్పించుము, ఆయనను ఇందుకోసమే నేను ఈ గడియకు వచ్చి తిని అని ఆయన 12వ అధ్యాయం 27వ వచనంలో యోహాను సువార్త మనం చూస్తున్నాం. అప్పుడు తండ్రి అంటున్నాడు, తండ్రి నీ నామం మహింపరచుమని చెప్పాను. అంతటా నేను దాన్ని మహిమపరచితిని, మరలా మహిమపరతునని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. తండ్రి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నేను ఆకాశంలో తండ్రి మాట్లాడుతున్నాడు, నేను దాన్ని మహిమపరిచితిని మరలా మహిమపరుతును అని ఒక శబ్దము ఆకాశం నుండి వచ్చెను. కాబట్టి అక్కడ నిలుచుండి వినిన జనసమూహము, అక్కడ ఉన్నటువంటి వారు ఉరిమేను అనేది, అక్కడ ఉన్నటువంటి వింటూ అక్కడ ఉంటూ విన్నటువంటి వారు ఇది ఉరిమేను, ఇది ఉరుము అని చెప్పి అన్నారు. మరి కొందరైతే దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడనని అనిరి. అందుకు యేసు, ఈ శబ్దము నా కొరకు రాలేదు, మీ కొరకే వచ్చెను. కాబట్టి తండ్రి నీ నామం మహింపరచమని ప్రభు అన్నప్పుడు, అప్పుడు తండ్రి అంటూ నేను దాన్ని మహిమపరిచితిని మరలా మహిమపరుతుని ఒక శబ్దం ఆకాశం నుండి వచ్చాను. కాబట్టి ఆ మాటలో కొంతమందికి ఉరిమెను, ఉరిమింది అని చెప్పి, ఉరుమని చెప్పి అనుకున్నారు. కొంతమంది దేవదూత ఒకడు ఆయనతో మాట్లాడాడని చెప్పి అన్నారు. కానీ వాస్తవంగా అది దేవుని స్వరం. కొందరికి ఉరుములాగుండింది, కానీ అది దేవుని స్వరం. కాబట్టి ఈ కాలంలో కూడా దీన్ని బట్టి ఆలోచించండి. ఈ కాలంలో అంటే ఈ వర్షాకాలం కనిపించేటువంటి ఆ ఉరుము, ఆ ఉరుము ముందు వచ్చేటువంటి ఆ యొక్క మెరుపు దేవుని యొక్క స్వరము, దేవుని యొక్క వెలుగు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని, ఎందుకంటే చాలామంది ఈ ఉరుమునకు మెరుపులకు భయపడతారు, పిడుగులు పడతాయి. కాబట్టి ఈ కాలంలో కూడా ఆ ఉరుము, ఆ మెరుపు అనేది దేవుడు ఉన్నాడు, దేవునికి భయపడండి, దేవునికి భయపడి దేవుని భయభక్తులు కలిగి జాగ్రత్తగా నడుచుకోవాలని ఈనాడు కూడా ఆ ఉరుము దేవుని సింహాసనం నుంచి, పరలోకం నుంచి వచ్చేటువంటి ఉరుము మొత్తం ఆకాశ వైశాల్యమంతా భూమి వరకు వినిపించేటువంటి ఆ ఉరుము, ఆ మెరుపు దేవుని యొక్క స్వరం, ఆయన స్వరానికి ముందు వచ్చేటువంటి ఆ వెలుగు మెరుపుగా ఉన్నది. కాబట్టి ఈనాడు దేవుడు హెచ్చరిస్తున్నాడు, దేవునికి భయపడండి, దేవునికి భయపడి, దేవుని తీర్పు భూమి మీదకి రాబోతుంది. కాబట్టి దేవునికి భయభక్తులు కలిగి, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించండి. ఆయన రాకడ కొరకు, రాజ్యం కొరకు సిద్ధపడమని దేవుడు ఈ ఉరుముల ద్వారా, మెరుపుల ద్వారా దేవుడు హెచ్చరిస్తున్నాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. దేవుడి మాటలు దీవించును కాక.